హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. అదైతే మా అక్క చేస్తుందండి, కోడి కాళ్ళు కోడి తలకాయల వేపుడా కూరనా?
ఏపుడే.
ఈమె చెప్తుంది వినండి.
మంచిగా ఉంటుందా?
ఏపుడే ఏపుడే చేస్తాను. ఏపుడు చేస్తే బాగుంటుంది. కోడి తలకాయలు కాళ్ళు
బాగుంటుందా?
బాగానే ఉంటుంది. ఏపుడు చేద్దాన్ని.
అంతేనా?
నూనెలా మసాలా అన్నీ వేసి ఏపుడు చేసి.
ఏం నీళ్ళు పొయ్యి వెలిగించరా మరి?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. ఇవి అయితే మనము వేడి ఉడుకు నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకోవాలి, స్కిన్ తీసుకోవాలంట మొత్తం తోలు.
పోసి మొత్తం తీయాలి తోలు ఒకటినే.
పసుపు వేస్తావా ఉట్టిగానేనా?
నువ్వు తిన్నావా ఎప్పుడన్నా
నేను తినలేదు, నేనైతే తినలేదు ఫ్రెండ్స్.
పెద్దమ్మ?
నేనే తిన్నా,
తిని తిని ఆమె మొన్న కూడా తిన్నదిగా, తింటూనే ఉంటుంది.
మా అన్న కూడా తిన్నాగా నేను.
మా నాన్న కూడా తింటాడు, మా అమ్మమ్మ తింటదేమో కదా.
ఏమో మరి
ఏం అమ్మమ్మ తింటుందో తినదో కానీ
అని కోడికాళ్ళు తింటే చాలా మంచిదంటగా,
ఏమో ఇక తినేదైతే ఆ రుచి అయితే తగిలింది మాకు.
మంచిదంట అసలు కోడికాళ్ళు తింటే.
ఏంటంట మంచిదంటే
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు
ఉండవంటనా?
ఉండవంట. వారానికి ఒక 2-3 సార్లు తింటే నొప్పులు గిప్పులు.
మరి కొట్టాలిగా, నరకాలిగా.
ఉంది కత్తి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నీళ్ళల్లో అయితే కోడికాళ్ళు కోడి తలకాయలు అయితే వేసుకొని ఉడికించుకోవాలంట.
ఇది చేస్తున్నాను.
ఉడికించుకున్న తర్వాత మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి. సో క్లీన్ చేసుకునేది కూడా మనం ముందు చూద్దాం వీడియోలో. ఇప్పుడైతే బాయిల్ అయితే చేసేసుకుంటున్నాం.
మీ అల్లునికి అయితే పెట్టాలి.
ఏంది మమ్మీ నువ్వు కూడా తినరాదు?
ఏమో చూస్తే ఇక వండిన తర్వాత తింటానో తిననో, కానీ ఇవాళ అయితే ఆ కర్రీ అయితే చేద్దాం, రెసిపీ అయితే షేర్ చేద్దాం.
తింటే చాలా మంచిదంట. ఇప్పుడే చూసిన నేను, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, ఎనర్జీ అలసట ఉన్న వాళ్ళకి ఫేస్లో గ్లో వస్తుందంట.
నేను చెప్పినాగా నుంచి అది కరెక్ట్. అప్పుడు ఫేస్లో గ్లో వస్తుందా?
చాలా మంచిదంట. వారానికి 3 సార్లు తినాలంట.
మన ఊర్లో వచ్చిన కాడ నుంచి అయితే చాలా వింటున్నా నేను, ఎవరు వచ్చినా కానీ
జిమ్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిదంట.
కోడికార్లు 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 అని ఒకటే కొట్టుకు చేస్తారు ఊర్లో.
ఎనర్జీ లేకుండా నీరసంగా ఉంటారు చూడు, అట్లాంటి వాళ్ళు తింటే మంచిదంట.
మీ అమ్మమ్మ అసలు
పెద్దనాన్న తింటే మంచిదంట. వారానికి 3 సార్లు తినాలి.
అది వద్దునే వద్దు అంటుండు
అవి తినాలంట. ఇప్పుడే చూసిన, వారానికి 3 సార్లు కాళ్ళు తినాలంట.
డాక్టర్ అంటుండగా చికెన్ వద్దు, చికెన్ తినగా
కాళ్ళు తింటే మంచిది, నరాలు వీక్నెస్ పోతుందట.
కాళ్ళు తినాలి. మరి వయసుగా తీసు టాంగా ముండియా ఖానాచుగా
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే మా చిన్నల్లుడికి దిష్టి తీస్తున్నారు.
ఎట్లా తీస్తున్నారు?
శుద్ధ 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 పూజలు చేస్తుంది చూడండి.
థు బలో. థు, థు, థు.
సో చిన్నప్పుడు మాకు కూడా ఇట్టనే చేసేది.
నీ మొహం
సో చూడండి, మనకు ఆ నీళ్ళు మొత్తం గుంజుకుంటే దిష్టి ఉన్నట్టు.
గుంజుకుంటా ఇప్పుడు.
కొట్టుకుంటుంది చూడు, పిల్లగానికి బాగుంది దిష్టి.
మళ్ళీ మనకు ఆ నీళ్ళు మొత్తం వదిలేసినప్పుడు దిష్టి పోయింది అంటారు.
అంతే మరి
అంతే మరి.
చూడండి అసలు నీళ్ళు మొత్తం అయితే
కొట్టుకుంటున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ అయితే చేసేసుకున్నాము. సో ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాము. తలకాయలకి ఏమైనా బొచ్చది ఉంటుంది కదా, మనం
అంతా తీసేసి కడిగి
ఫ్రై అన్న చేసుకోవాలి.
చేసుకుంటాం.
ఏం చేస్తారు మమ్మీ?
ఇదో క్లీన్ చేస్తుంది మీ పెద్దమ్మ.
ఏం చేస్తున్నాం? ఇగో చేస్తున్నాం. ఇవన్నీ సాఫ్ చేసి
అంటే మొత్తం పొట్టు వెళ్ళిపోద్దా?
పొట్టు వెళ్ళిపోద్ది.
ఉడకబెట్టింది నీళ్ళలో.
ఉడకబెట్టిన, ఉడకబెట్టి నీళ్ళన్నీ వంచి ఇవన్నీ పీకేస్తున్నాం.
మొత్తం క్లీన్ అయిపోద్ది ఇక.
అయిపోయిద్ది, కట్ చేయాలి.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఎంత మొత్తం తోలంతా వెళ్ళిపోయింది. వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుర్రంట. ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నారు. ఈ విధంగా ఇట్లయితే మొత్తం వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయినాక
నెక్స్ట్ ఏం చేస్తారు ఇక?
ఫ్రైయా కూరనా?
కూర లేదు, ఏం లేదు.
ఫ్రై
2 రోజులైనా తినొచ్చట.
కూర అంటే ఆగమైతుంది. ఇదైతే ఉంటుంది, 2 రోజులు అయినా 3 రోజులు అయినా ఉంటుంది.
ఫ్రై చేసుకుంటే. అమ్మా
నరుకుతున్నా.
మళ్ళీ చిన్న చిన్న ముక్కలు చేసుకుంటున్నావా? అంతే తినరా? అంతే, పెద్ద పెద్ద ఉంటే తినలేమా?
తినలేం, వద్దు.
చిన్న ముక్కలు చేసుకోవాలి.
కట్ చేస్తాను.
చిన్నగా కత్తి కొత్తది అది.
కొత్తదానా?
ఎట్లుంది చూడది, ఎంత పొడుగుంది చూడు కత్తి. జాగ్రత్తగా ఇవాళ కోడి కాళ్ళ ఫ్రై చేసి తిని
ఏమో తింటాను.
కోడి తలకాయలు
తలకాయలు కూడా చూడండి ఫ్రెండ్స్, రెండు రెండు ముక్కలు అయితే చేస్తున్నారు. చేసి ఈ విధంగా నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నారు.
చిన్నగా అది చాకు తెగుద్ది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక 2-3 సార్లు అయితే మంచిగా కడుక్కుంటున్నారు.
ఇందులో కూడా వేసే ఇక ఈ నీళ్ళు వేస్తే సరిపోద్ది మీకు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నారు. చూడండి, ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నారు. మా అమ్మ అయితే అన్నీ అందిస్తున్నారు అనమాట.
అందిస్తున్నా.
చూడండి, ఇక్కడైతే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేస్తున్నారా.
తీసుకురా.
ఇక్కడైతే చూడండి కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నారు. చూడండి, తర్వాత అయితే ఉప్పు వేసుకున్నారు. పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని
ఇక నూనెలో గోలించుకోవాలి ఇది.
మంచిగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలంట.
ఇక అది వేసేసి మంచిగా ఫ్రై చేయాలి.
చూడండి, తర్వాత ఇంకా అన్ని ముక్కలు అయితే వేసేసుకుంటున్నారు. క్లీన్ చేసి పెట్టుకున్నారు కదా తలకాయలు కాళ్ళు అవన్నీ అయితే యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు అన్నీ మంచిగా వేసి బాగా కలుపుకోవాలి. ఇక మంచిగా నూనెనే ఫ్రై చేయాలి.
మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇక
ఇక నూనె గోలించుకోవాలి.
అన్నీ వేసిన, అన్నీ వేసిన.
ఇక
కారం ఒక్కటి వేసేది ఉంది ఇక లాస్ట్లో.
ఇక అంతే.
ఇంకా అవ్వలేదా పెద్దమ్మ?
కాలేదమ్మా.
మంచిగా ఫ్రై అవ్వాలేమో ఇంకా.
మంచిగా కావాలి.
నీళ్ళన్నీ దాంట్లోనే వచ్చినాయిగా.
గుంజాలి, గుంజుతాయి, నూనె ఉంటుంది.
మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా టైం పడుతుందంట. మంచిగా ఫ్రై చేసుకుని ఇప్పుడే కారం అయితే యాడ్ చేయొద్దంట, లాస్ట్లో వేసుకోవాలి. ఆ వాటరే మొత్తం ఇంకిపోతాయి కదా, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా తిప్పేస్తున్నా.
దిష్టి తీసుకుంటున్నావా? అది చూస్తానికి మంచిగా ఉందిగా,
మంచిగా ఉంది.
మంచిగా ఫ్రై అయింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా కారం వేస్తావా? ఇంకా ఫ్రై అవ్వాలా?
ఇంకా అవ్వాలి, ఇంకా కొద్దిగా అవ్వాలి కదా.
కారం వేస్తా.
ఆహా, అయింది, మంచిగా ఫ్రై అయింది అసలు ముక్కలు
వద్దు కానీ అయిందిగే. ముక్కలు ఇంకా ముక్కలే పడలే ఇప్పుడు కొంచెం.
మంచిగా అయిందిగా దగ్గరికి. కట్టెల పొయ్యి మీద కాబట్టి చూడు, గ్యాస్ మీద అయితే అంత మంచిగా కాకపోవు.
మంచిగా ఫ్రై అయింది.
పాకు
టైం కూడా ఎక్కువ పడుతుంది. ఆ కట్టెల పొయ్యి మీదే 10 నిమిషాలు పట్టింది అది మంచిగా ఫ్రై అవ్వనీకే.
ఫ్రై అవ్వడానికి
ఎర్రగైంది.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రగైంది అసలు, కాళ్ళ లెక్కనే లేదు, మటన్ లాగా అవుపిస్తుంది ఇది. నెక్స్ట్ కారం వేసుకుంటున్నారు.
ఇంకా ఇంకా కారం వేసుకుంటున్నా.
ఇట్లా ఫ్రై చేసుకుంటే మనకు 4-5 రోజులు కూడా ఉంటుందిగా.
ఉంటుంది. మీరు ఇది చూస్తేను ఇట చేయి పెద్దమ్మ అంటావు కానీ ఆగు కొద్దిగా.
రుచి వదలదు ఇక.
పకోడీ చేద్దామంటుంది పెద్దమ్మ.
నేను అంటున్నాక ఒకనాడిదే అన్ని పగులు కూర్చొని పొదల జామ తీసుకురా, తీసుకొస్తే 10, 11ంటికి తీసుకొస్తే అది పకోడీ చేద్దాం.
అయిపోయినట్టుగా ఇంకా
ఇది అయిపోయినట్టే.
చూడు ఉప్పు కారం చూడు ఒకసారి
ఉప్పు కారం సరిపోయింది, వద్దే వద్దు ఇంకా.
చూడు, వాళ్ళకి చెప్పు ఎట్లుందో.
మంచిగుంది. అబ్బా ఎడిపోయింది తలకాయలు.
అసలు కోడి తలకాయలు కాళ్ళలాగా ఊపిస్తలే అసలు.
ఎట్టుంది?
మటన్
కరుం కురుం అంటది అన్నంలో ఇక.
మటన్ లాగా ఉందిగా,
ఇంకా రాలుతుంది.
చూస్తుంటే తినాలనిపిస్తుంది కానీ ఏమో. సో చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది, ఇంకా దించేసుకుంటున్నాం.
దించేసుకుంటున్నా, అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, వేపుడైతే అయిపోయింది, దించేసుకుంటున్నాం.
దించేస్తున్నా.
నిప్పులు చూడండి,
కదులుతున్నాయిగా.
మాటలు రావట్లే ఇంకా పెద్దమ్మకి.
ఎందుకు రావు, తినేస్తున్నా.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే
తిను,
పెట్టుకున్నారు. మా మదర్ అయితే లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా.
ఫస్ట్ టైం తింటున్నా.
ఏంది అసలు ఏం చెప్పట్లే.
భలే రుచి ఉంది. కురుం కురుం అంటున్నాయి, భలే రుచి ఉంది. మీరు రమ్మంటే రారు, మేము తినేస్తున్నాం.
నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను తినడము లైఫ్లో. నేను అసలు తినలే ఫ్రెండ్స్ ఏ రోజైనా కానీ, ఫస్ట్ టైం తింటున్నా.
ఇంకా ఒక్కలే తినేస్తున్నా నేను.
మంచిగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మస్తు రుచిగా ఉంటుందేమో.
మంచి రుచిగా ఉంటుంది.
నేనైతే తినను కానీ మీరు తినండి.
నువ్వు తినవు, మేము తింటాం.
ఇంకా ఈమె లాగిస్తుందిగా అమ్మ.
ఫస్ట్ టైం తింటున్నా ఫ్రెండ్స్ లైఫ్లో, అసలు నేను ఏ రోజు తినలేదు. ఇవాళ మీకోసం తిని టేస్ట్ చెప్తున్నా. చాలా అంటే చాలా బాగుందండి. మా ఊర్లో చెప్పుకుంటుంటే విన్నా కోడి కాళ్ళు కోడి తలకాయలు అని, కానీ నా అయ్యో అవి కూడా తింటారా అనుకున్నా కానీ ఇంత టేస్ట్ ఉంటుంది నాకు కూడా తెలియదండి. చూడండి అసలు పరం పరం బా తింటుంటే తినబుద్ధి అవుతుంది.
తింటుంటే తినబుద్ధి అవుతుంది.
బా
సో వీళ్ళైతే ఆగేటట్టు లేరు ఫ్రెండ్స్, తినేస్తున్నారు చూడండి. మా మదర్కి అయితే రుచి తగిలింది. ఇంకా
ఆమె తెలవలేదు,
ఇన్ని రోజులు తినలే కానీ ఇప్పుడు రుచి తగిలేసరికి చూడండి మంచిగా తినేస్తుంది.
ఇప్పుడు రుచి తగిలింది, తినేస్తుంది.
చాలా బాగా చేసింది అక్క. ఇంత మంచిగా ఉంటుంది నేను కూడా అనుకోలేదు.
వదిలేసి ఇట్లనే అయిపోగొట్టేటట్టు ఉన్నారు ఇద్దరు అది.
ఇందులో థమ్స్అప్ ఉండాలి, థమ్స్అప్ ఉంటేనా? ఆహా.
సో చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా.
దర్జా తింటాం తాగుతాము.
పంపి మీరంటే థమ్స్అప్ పంపియండి మా పెద్దమ్మ అంటున్నారు. కోడికాళ్ళ వేపుడైతే
నా గురించి అన్న పంపించవచ్చు మీరు.
పంపించండి.
కోడికాళ్ళ వేపుడైతే మంచిగా ఉందంట, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీళ్ళైతే బాయ్ అయితే చెప్పేటట్టు లేరు, బిజీగా ఉన్నారు. నేనే బాయ్ చెప్తున్నా. Bye friends.
bye అండి, bye Bye bye.